స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను
పుట్టిన బిడ్డను కరుణింపక తన చంటి పిల్లను మరుచునా?
వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
మరుస్తారు కానీ చూసారా, నేను ఎవరిని తిరగాడుతున్నా నువ్వు? ఏమ్మా చింతలుగా డబ్బులు లేకపోతే ఎవరిని అడగాల? వాళ్ళు ఏమన్నా తిరగాల? ఏం చేయాలమ్మా మరి? మార్గాన్ని ఎవరికి అప్పచెప్పుకోవాలా? అప్పులు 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 చేసి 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 ఒక సత్తారా కట్టలాగా. మన స్థాయికి మించింది చేయకూడదు. ఎందుకు అప్పులు? అప్పులు చేయడం వల్ల మందిరం మానేసేది అంతేకమ్మా. అప్పుల వల్ల మందిరం మానేసేది. సమయాన్ని పని మందిరం రాలేపడే కారణం వాడు వచ్చి ఆన కొడతారు. ఈ వారం లేవండి అంటే వచ్చే వారం కడతారంటే పోతారు, మళ్ళీ వచ్చి నుంచి రాకడే. దానికోసం ఇక సమయం పొద్దుపోయిందాకా పనిచేసేది. మించింది ఎందుకు మెత్తిమే పెట్టుకునేది? ప్రార్థన చేసుకో. నేను ఏమంటాను, ఆయన ఆజ్ఞలు కైకొనటానికి నీ మనసు నిలుపుకోవాలి. నది వలె నీకు క్షేమం ఉంటుంది, సముద్రం తరంగం వల్లే నీ నీతి బయటపరిచింది. నీ పిల్లలు, నీ సంతానం ఇసుకరేణుల వల్లే. ఆయన మాటను మీరు గమనించండి. ఒకటి చెప్తుండు, అది చెయ్యి, ఇది ఇస్తా, ఇది చెయ్యి, ఇది చేస్తా. తల్లి తన బిడ్డను మరిచిద్దాడు కానీ నేను అసలు మరవను అంటాడు. అంటే తల్లి మరిచిద్దా మరవదా? మరిచిదా మరవదా? మా పద్నాలుగు మీ పిల్లలు జ్ఞాపకం ఉంటారు. పని పోయిన కాడ అన్నం తినేటప్పుడు, కోపం వచ్చినప్పుడు జ్ఞాపకం ఉండదు. కానీ అసలు ఆయన మరవడంట. ఈ మాట నాకు బాగా నచ్చిన మాట బైబిల్ గ్రంథంలో. వారి తల్లి సంటి బిడ్డలు మరిచినా, ఒకవేళ మరిచినా మరవచ్చు, కానీ నేను నిన్ను మరిచిపోను. ఎందుకు చదువు?
చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను.
ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు? ఆయన మరి చూడమ్మాయి, కొద్దిగా మొనగారు జీవితం చేతులు తీయ పక్కన ఎందుకు మన దేశం కూర్చున్నారు? ఎక్కడ ఉన్నారా మీరు ఇక్కడ?
ఆయన చేతుల్లో.
ఇంకా ఎందులో ఎప్పుడు కదులుతూనే ఉంటావు నువ్వు. ఎందుకు? మేకు సిలువలో కొట్టిన మేకు ఉందా చెక్కింది దీంట్లో. ఎప్పుడు చూసినా నువ్వు దీంట్లో కనపడతావు. నేను జ్ఞాపకం చేసుకోవడానికి కారణమే ఈ అరిచేతిలో ఉన్న గాయం. లేకపోతే పాత నిబంధన భక్తి, పాత నిబంధన ఆచారం, పాత నిబంధన చట్టాలు అయితే ఎప్పుడో నిన్ను చంపేస్తారు రాళ్ళతో కొట్టే. నిన్ను మర్చిపోకుండా, నిన్ను విడిచిపెట్టకుండా, నిన్ను ప్రతిక్షణం జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన చేతుల్లో నిన్ను చెక్కున్నాడు, సిలువ మేకతో పొడిపించుకున్నాడు. అందుకని నువ్వు ప్రతిక్షణం ఆయన జ్ఞాపకం వస్తావు. అందుకని నిన్ను మర్చిపోలేదు. అందుకని ఆయన గుర్తుంచుకుంటానికి కారణం మేకు చేత పొడవబడ్డావు. హల్లెలూయా.
హల్లెలూయా.